అందరికీ నమస్కారం. గుంటబడి పాఠాలకి స్వాగతం. ఈరోజు మనం 10వ తరగతిలో తెలుగు 4 మార్కుల ప్రశ్న కింద ప్రక్రియ ఇవ్వడం జరుగుతుంది. మనకి తెలుగు వాచకంలో అనేక ప్రక్రియలు ఉన్నాయి. వాటిలో ఒక ముఖ్యమైనటువంటి ప్రక్రియ గురించి ఈరోజు తేలికగా ఎలా నేర్చుకోవచ్చో చెప్తాను. విద్యార్థులు జాగ్రత్తగా వినండి. పీఠిక అనే ప్రక్రియ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. దీనికి రెండే రెండు వాక్యాలు కనుక గుర్తుపెట్టుకుంటే పీఠిక నిర్వచనం, పీఠికని పర్యాయ పదాలు, ఇవి రెండు గుర్తుపెట్టుకుంటే 4 మార్కులు మనం తెచ్చుకోవచ్చు. నిర్వచనం: ఒక గ్రంథాన్ని కానీ గ్రంథ నేపథ్యాన్ని కానీ లక్ష్యాలను పరిచయం చేస్తూ రచయిత లేదా వేరొక గ్రంథ రచయిత లేదా విమర్శకుడు రాసే పరిశీలనాత్మక పరిచయ వాక్యాలను పీఠిక అంటారు. ఇది మొదటి వాక్యం. మరోసారి చెప్తాను. ఒక గ్రంథాన్ని కానీ గ్రంథ నేపథ్యాన్ని కానీ లక్ష్యాలను కానీ పరిచయం చేస్తూ రచయిత లేదా వేరొక రచయిత లేదా విమర్శకుడు రాసే పరిశీలనాత్మక పరిచయ వాక్యాలను పీఠిక అంటారు. దీనికే ముందు మాట, ప్రస్తావన, మున్నుడి, ఆముఖం అనే పేర్లు కూడా కలవు. దీనికే ముందు మాట, ప్రస్తావన, మున్నుడి, ఆముఖం అనే పేర్లతో కూడా పిలుస్తారు.